హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండలం దామెర గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఎల్కతుర్తి మండలంలో దామెర నుండి కొత్తపల్లి వరకు దాదాపు 3.5 కిలోమీటర్ల మేర బీటీ రోడ్డు వరకు చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఇక వారి ఆకాంక్షలను అనుగుణంగా 3.89 కోట్లతో కల్వర్ట్ నిర్మాణంతో సహా శంకుస్థాపన చేశాం. కాంట్రాక్టర్ తరాగ్వా నిర్మాణం పూర్తి చేయాలి. ఇక ఇది ఎల్కతుర్తికి కరీంనగర్, హనుమకొండ వెళ్లడానికి ఉపయోగపడుతోందన్నారు. దామెర కొత్తపల్లి రోడ్డు త్వరగా పూర్తవుతుంది. ఇక్కడ అనేక దేవాలయాలు ఉన్నాయి. గతంలో విద్యుత్ సౌకర్యం కల్పిస్తామని హామీనిచ్చాం, దానిని పూర్తి చేస్తాం. గ్రామంలో నీటి సమస్య పరిష్కారం కోసం ఎమ్మెల్యే ఫండ్ నుండి 20 లక్షలు ఇచ్చాం. వెంటనే ఎక్కడ సమస్యలు లేకుండా చూసుకోవాలి. అన్ని గ్రామాల్లో సమస్యల పరిష్కారం కోసం మా పార్టీ నాయకత్వం కలిసి పనిచేస్తున్నాం. ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని కోరారు.
మెయిన్ రోడ్డు కాలువ దానికి కూడా హామీ ఇచ్చిన మొన్నటి ఇంపార్టెంట్ వర్క్.
ఎల్కతుర్తి మండలంలో దామెర నుండి కొత్తపల్లి వరకు దాదాపు 3.5 కిలోమీటర్ల రోడ్డు కొరకు చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజలు కోరుతా ఉన్నారు. ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా 3,89,00,000 రూపాయలతోటి ఒక మధ్యలో కల్వర్టు నిర్మాణంతో సహా ఈరోజు ఫౌండేషన్ వేసుకున్నాం. ఇది కాంట్రాక్టర్ ఈ మండలానికి సంబంధించినటువంటి కేశాపూర్ వెంకటరెడ్డి గారు తొందరగా కట్టాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క రోడ్డు నిర్మాణం వల్ల ఎల్కతుర్తికి ఈజీగా చేరడానికి ప్రజలకు, దాని తర్వాత ఆ బయట ప్రాంతాలకు పోవడానికి అటు కరీంనగర్ అయినా హన్మకొండ ఎటు పోయినా కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దామెర టు కొత్తపల్లికి సంబంధించిన రోడ్డు తొందరలో పని పూర్తయితే, అదేవిధంగా ఇక్కడ అన్ని దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయ విద్యుత్ సౌకర్యం గురించి కూడా గతంలో హామీ ఇచ్చిన ఆ హామీ కూడా పూర్తి అవుతుంది. అదేవిధంగా ఈ గ్రామానికి నీళ్ళ సమస్య ఉన్నదంటే నేను ఎమ్మెల్యే ఫండ్ నుంచి 20 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాను. దాన్ని కూడా వెంటనే పూర్తి చేస్తాను. ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి కొరకు అన్ని గ్రామాల్లో గ్రామ స్థాయి వారీగా సమీక్షలు నిర్వహించుకొని అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా మా పార్టీ నాయకత్వం కూడా కలిసి సమస్యలు పరిష్కరించే దిశలో పనిచేస్తాం.